Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒకరు కమెంట్ చేశారనమాట, అక్క ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోతే ఒకసారి చూపించండి అక్క అనేసి. సో అందుకోసం అనేసి ఇంకా ఈరోజు అయితే ఆ బ్లౌజ్ నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, వీడియోలకు వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి కదా, చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇంకా మంచిగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఒక మంచి మోటివేషన్గా ఉంటుందన్నమాట సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది పెరుగుతుంటే. సో అండ్ లైక్స్ కూడా, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం సో ఫ్రెండ్స్, ఈ బ్లౌజు చూపించినట్టు గుర్తుకుంది, బట్ నాకు కూడా వీడియో అనేది దొరకలేదు. సర్చ్ చేశాను, డిస్క్రిప్షన్లో యాడ్ చేద్దామనేసి దొరకలేదనమాట. సో అందుకోసం అనేసి ఇంకా సర్లే వీడియోనే చేసేద్దాము అనేసి అనుకున్నాను. సో ఇదన్నమాట. ఇది కంప్లీట్ కాకముందుకు అయితే అడిగారనమాట, ఇది కంప్లీట్ కాకముందుకు అప్పుడు చూపించాను నేను ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలని. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట ఈ వర్క్. మొత్తం వచ్చేసి దీంట్లో FIshbown work ఉంది. నేను దీన్ని వచ్చేసి మంచిగా ఫుల్ ఇలా అయినా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా అనమాట. నేను శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అనేది యాడ్ చేసి ఈ వర్క్ అని చేశాను. దీంట్లో ఓన్లీ ఫిష్ బోనే ఉంది అండ్ కొంచెం mirrors ఉన్నాయన్నమాట. చాలా ఈజీ, చాలా తొందరగా కూడా అయిపోతుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది అనమాట. సో దీని శారీ కూడా చూపిస్తాను, ఆల్రెడీ చూపించాను, బట్ మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాను. అండ్ ఇది కట్టుకున్న వీడియో ఏదైనా షార్ట్లో పెట్టినట్టుంటే కూడా అది కూడా యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో శారీ వచ్చేసి ఇది కూర, ఇది పళ్ళు. దీనికి వచ్చేసి మంచిగా టాజిల్స్ వేసాను. నాకైతే భలే నచ్చినాయి అనమాట. ఇట్లా చిన్న చిన్నగా ఉంటే బాగా అనిపిస్తుంది. ఇట్లా పెద్ద పెద్ద టాజిల్స్ అట్లా అంటే కొంచెం నాకు హార్డ్గా అనిపిస్తుంది అనమాట. ఇట్లా సేమ్ సెల్ఫ్ కలర్తోని కొంచెం గోల్డ్ బీడ్స్ ఇచ్చేసి ఇలా చేశాను టాజిల్స్. నాకైతే బాగుంది. ఎలా ఉంది అనేది మీరు నాకు కమెంట్ చేయండి.
మీకు ఇంకా ఎటువంటి బ్లౌజెస్ కావాలి, ఎటువంటి వర్క్స్ కావాలి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో శారీ అంతా ఇలా వచ్చింది కదా, ఈ బేస్ని బట్టి నేను వర్క్ అనేది చూస్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అండ్ తీగలాగా క్రీపర్స్ లాగా వచ్చాయి కదా, అండ్ దీన్ని బట్టి నేను అనేది బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి ఈ కలర్ వచ్చింది కదా, బ్లూ కలర్ మధ్యలో గోల్డ్ వచ్చింది కదా, సేమ్ యాజ్ టీజ్గానే నేను కూడా అలాగే ఇచ్చానమాట. సో శారీ అంతా ఇలా బాగుంటుంది. శారీ పింక్లో ఒకలాంటి పింక్, మంచి ఓల్డిష్ కలర్ అనమాట ఇది. ఆ శారీ వచ్చేసి I think 5500 అలా పడింది. చాలా ఇయర్స్, ఆల్మోస్ట్ 10-12 ఇయర్స్ ఎక్కువనే అయిపోయినట్టు ఉంది. నేను ఈ బ్లౌజ్ మీతో షేర్ చేసుకుని కూడా 3-4 ఇయర్స్ అయినట్టుంది అనుకుంటా. సో చూసారా, అది మొత్తం గోల్డ్ వచ్చింది కదా క్రీపర్ అనేది, నేను కూడా గోల్డ్ ఇచ్చాను. మధ్యలో ఫ్లవర్ వచ్చేసి పింక్ ఇచ్చాను, ఎందుకంటే శారీ బేస్ పింక్ కలర్ ఉంది కదా, సో అందుకోసం అనేసి పింక్ ఇచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్లూలో మళ్ళీ గోల్డ్ ఇచ్చాను అనమాట. గోల్డ్లో మళ్ళీ ఇక్కడ కూడా చిన్న నాట్స్ లాగా ఇచ్చాను, క్లియర్గా కనిపిస్తుందా? ఓకే, ఇక్కడ నాట్స్ ఇచ్చానమాట. అండ్ కొంచెము మనకు కొంచెం మంచి లుక్ రావాలంటే వర్క్లో మిర్రర్స్ యాడ్ చేస్తే సూపర్ లుక్ ఉంటుందన్నమాట. సో అందుకోసం అనేసి నేను ఇది ఇలా ఇచ్చాను. ఇక్కడ మిర్రర్స్ సేమ్ సెల్ఫ్ కలర్తోనే మిర్రర్స్ ఇచ్చానమాట. So green and blue and pink ఇలా ఇచ్చానమాట. ఒక ఫ్లవర్ ఇలా వచ్చింది, ఒకటేమో ఈ ఫ్లవర్ వచ్చింది, ఒకటేమో ఇలా వచ్చింది. దీనికి ఇలా వచ్చిన దానికేమో మధ్యలో గోల్డ్ ఇచ్చాను. సేమ్ ఈ క్రీపర్ ఏ కలర్ ఉందో దాంతో ఇచ్చాను. అండ్ ఇవి వచ్చేసి మన నాట్స్ అనమాట, కడకుట్టు ఇచ్చేసి నాట్స్ ఇచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి సేమ్ యాస్టీస్గా చూడండి. ఈ వర్క్ ఆల్రెడీ ఎలా కుట్టాలి అనేది షేర్ చేశాను, అది లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానమాట. సో తను నాకు ఈ మెసేజ్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది, నేనే వీడియో అనేది చేయలేకపోయాను. సో అందుకోసం అనేసి ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. ఎలా ఉంది వర్క్ అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. హ్యాండ్ వర్క్స్ అంటే ఇంకా వాటి లుక్కే వేరే ఉంటుంది. అంటే కొంచెం ఆ టేస్ట్ అనేది మనకు తెలియాలి హ్యాండ్ వర్క్ టేస్ట్ అనేది. కొందరికి మగ్గం వర్క్ ఇష్టం, కొందరికి కంప్యూటర్ వర్క్ ఇష్టం, కొందరికి హ్యాండ్ వర్క్స్ ఇష్టం అనమాట. ఆ హ్యాండ్ వర్క్స్ ఇష్టంలో నేనైతే పిచ్చి అని చెప్పొచ్చు, నాకంత ఇష్టం అనమాట. బాగా అనిపిస్తాయి కూడా. కొన్ని కొన్ని బ్రైడల్ మన దగ్గర పెళ్ళిళ్ళు అటువంటి వాళ్ళకైతే కొన్ని మ్యారేజ్కి మటుకు కొంచెం మగ్గం వర్క్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనకు ఇంకా మిగతా అన్నీ ఉంటాయి కదా, వాటికి మటుకు ఇట్లాంటివి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వేలో మనము స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో నేను ఈరోజు ఆల్మోస్ట్ నిన్న ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కింద ఒకరు అడిగారు, యూట్యూబ్ వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టుంది, అక్క మీరు స్టిచ్ చేస్తారా బయట కస్టమర్స్కి అన్నారు. లేదండి, నేనైతే స్టిచ్ చేయను. ఎవరైనా స్టిచ్ చేసే వాళ్ళు ఉంటే నేను కనుక్కొని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే నేను ఇవ్వడానికైతే ట్రై చేస్తూ ఉంటాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్. ఎలా ఉంది బ్లౌజ్ అండ్ శారీ అనేది చెప్పండి నాకు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరి ఒక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.